హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు recipe boiled egg with bread sandwich అండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి. చేసేసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. అంటే మనము క్వాంటిటీ ఎన్ని బ్రెడ్ స్లైస్లు ఉన్నాయో దాన్ని బట్టి క్వాంటిటీ అంటే, నేను ఆరు బ్రెడ్లు ఉన్నాయి కాబట్టి స్లైస్లు, వాటిని బట్టి నేను రెండు బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నానండి. మెత్తగా స్మాష్ చేసేసిన తర్వాత అందులో చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. తర్వాత ఒక్క స్పూను మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర చిన్నగా తరిగి వేసుకోండి. తర్వాత మయోనీస్ అండి, సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకోవాలి. వేసేసుకొని మీకు మయోనీస్ ఎంతైతే క్రీమ్ లాగా తయారవుతుందో ఆ శాండ్విచ్కి అంత వేసేసుకోండి. నేను ఒక మూడు స్పూన్లు వేసింటానండి బ్రెడ్ మయోనీస్ వేసి బాగా స్మాష్ చేసేసి బ్రెడ్కి వన్ సైడ్ అంతా రబ్ చేసేసి ఇంకో బ్రెడ్తో కవర్ చేసేసేయండి. ఇంకో స్లైస్తో కవర్ చేసేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో కొంచెం బటర్ వేసేసి వేడి చేసేసుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకొని తింటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఎగ్ స్మెల్ కూడా ఉండదు, అంత బాగుంటుంది. బాయిల్డ్ ఎగ్ తినని వాళ్ళు ఈ విధంగా చేసేసుకొని పిల్లలకి పెట్టేశారంటే ఇష్టంగా తింటారు. మీరు కావాలంటే దాన్ని టమాటో కెచప్తో తీసుకొని తినొచ్చండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.